అబ్దుల్లాపూర్మెట్లో వైఎన్ఆర్ గార్డెన్ ఎదురుగా నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ వైష్ణవి మోటార్స్ ప్రారంభోత్సవం బుధవారం ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి తనయుడు, కాంగ్రెస్ యువ నాయకుడు Mal Reddy Abhishek Reddy, గడ్డి అన్నారం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ చిలుక మధుసూదన్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై షోరూం ప్రారంభించారు. ఈ సందర్భంగా Mal Reddy Abhishek Reddy మాట్లాడుతూ, అబ్దుల్లాపూర్మెట్లో బైక్ షోరూం ప్రారంభించినందుకు నిర్వాహకులకు శుభాకాంక్షలు తెలిపి అభినందించారు. వినియోగదారులకు ఉత్తమమైన, నాణ్యమైన సేవలు అందించి వారి మన్ననలు పొందాలని సూచించారు. వారు ఇలాంటి షోరూంలు మరిన్ని ప్రారంభించి వ్యాపార రంగంలో ఎదగాలని ఆకాంక్షించారు. కస్టమర్లకు అందుబాటు ధరల్లో స్కూటీలు, బైకులు అందించాలని కోరారు. అదేవిధంగా వినియోగదారుల భద్రత దృష్ట్యా టూ వీలర్ కొనుగోలు చేసిన ప్రతి ఒక్కరికి ఒక హెల్మెట్ ఉచితంగా ఇవ్వాలని నిర్వాహకులకు అభిషేక్ రెడ్డి సూచించారు. అనంతరం నిర్వాహకులు డి బాలకృష్ణ, ఎం శ్రీకాంత్ ముఖ్య అతిథులను శాలువాలు కప్పి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో గడ్డి అన్నారం market committee vice chairman CH Bhaskarachari, మాజీ జెడ్పీటీసీ బింగి దేవదాస్ గౌడ్, పెద్ద అంబర్పేట్ మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కొత్తపల్లి జైపాల్ రెడ్డి, పలువురు నాయకులు, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, స్థానికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నా షోరూమ్ ఇనాగ్రేషన్కి ఈరోజు నన్ను పిలవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ముందుగా ఈ సిబ్బందిని అంతా కూడా అభినందిస్తూ, ఈరోజు పొల్యూషన్ కానివ్వండి అదంతా పెరుగుతున్న తరుణంలో ఈ ద్విచక్ర వాహనాలు కూడా అతి మంచి టెక్నాలజీతో వచ్చి, ఆ టెక్నాలజీతో పొల్యూషన్ తగ్గడం కానీ, సేఫ్టీకి పెరగడం కానీ అంతా కూడా చాలా బాగుంది. ద్విచక్ర వాహనాల ద్వారా కూడా వాళ్ళు కూడా పెరగడం జరిగింది. ఒకటి ఏంటంటే రోడ్ సేఫ్టీ అనేది చాలా ఇంపార్టెంట్. అన్నగారికి ఇప్పుడే చెప్తున్నా, ప్రతి బైక్ కూడా ఒక హెల్మెట్ ఫ్రీ అని చెప్తున్నా. రోడ్ సేఫ్టీ ప్రకారం కూడా రూల్స్ పాటించుకుంటూ అందరికీ కూడా జాగ్రత్తగా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి నన్ను దానికి పిలిచినందుకు కూడా ఇనాగ్రేషన్కి ధన్యవాదాలు చెప్తాను. All the best. ముందు ముందు ఇంకా పెద్ద షోరూంలో ఓపెన్ చేసి ఇంకా బ్రాండ్ తీసుకురావాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.